వైకుంఠ మాధవ జనార్దన చక్రపాణే శ్రీవత్స చిహ్న శరణాగత పారిజాత శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం మనందరి మీద ఉండాలని, అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి సంవత్సరంలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అయితే మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటాము. ఏకాదశి అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఇరవై నాలుగు ఏకాదశులు కూడా ప్రత్యేకమైన పండుగగా భావించాలి. ఆ రోజున విష్ణుమూర్తిని విశేషంగా పూజిస్తాము. అయితే భీష్మ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, విశేషత ఏమిటి, ఆ రోజున ఎటువంటి పనులు చేయాలి, పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, వీటన్నిటి గురించి ఈరోజు వీడియోలో తెలుపబోతున్నాను. మనం ఏకాదశి రోజున నిష్ట నియమాలతో పూజ చేసుకుంటే మోక్షం సిద్ధిస్తుంది అని చెప్తారు. ఏకాదశి రోజున ఉపవాసం చేయాలి. అయితే ఏకాదశి రోజున ఉపవాసం చేయాలి అనుకుంటే ముందు రోజు దశమి రోజు సాయంకాలం నుండే ఉపవాసం చేయాలి. దశమి రోజున మధ్యాహ్నం భోజనం చేసి సాయంకాలం పాలు పండ్లు తీసుకొని ఉపవాసం ప్రారంభించాలి. ఆ రోజు నుండి ద్వాదశి రోజు అంటే ఏకాదశి మరుసటి రోజు ఉదయం పూజ చేసుకునే వరకు ఉపవాసం చేయాలి. అలాగే ఈ మూడు రోజులు కూడా అంటే దశమి రోజు, ఏకాదశి రోజు, ద్వాదశి రోజు ఈ మూడు రోజులు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. నేల మీదనే పడుకోవాలి. ఏకాదశి రోజున ఉదయాన్నే లేచి ఇల్లంతా శుద్ధి చేసుకుని తలస్నానం చేసి ఇంటి ముందు చక్కగా ముగ్గులు పెట్టుకుని గడపలకి పసుపు రాసి కుంకుమతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత విష్ణుమూర్తి స్వామివారి కోసం ఒక పీఠం ఏర్పాటు చేసుకోవాలి, లేదా పూజా మందిరంలో అయినా పూజ చేసుకోవచ్చు. మనం ఎక్కడైతే పీఠం ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటున్నామో అక్కడ జాజుతో కానీ పసుపుతో కానీ అలికి చక్కగా ముగ్గులు పెట్టి శంకుచక్రనామాలు గీయాలి. ఈ పూజను మనం పూజా మందిరంలో చేసుకోవచ్చు. కానీ ఏకాదశి రోజున రోజంతా కూడా ఆ స్వామివారి ఆలాపనలో ఉండాలి, స్వామివారి యొక్క ధ్యాసలో ఉండాలి. అటువంటప్పుడు మనం పీఠం ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆ రోజంతా కూడా ఆ స్వామివారిని చూస్తూ ఉంటాము. మనం ఎటు తిరుగుతున్నా సరే స్వామివారు కనిపిస్తూ ఉంటారు. మన యొక్క ధ్యాస ఎటువైపు మళ్ళకుండా ఆ స్వామివారి మీదనే ఉంటుంది. ఏకాదశి రోజున పసుపు రంగు దుస్తులు కానీ తెలుపు దుస్తులు కానీ ధరించి పూజ చేసుకుంటే చాలా మంచిది అని చెప్తారు. ఇలా శంకుచక్రనామాలు పీఠం ఏర్పాటు చేసుకుంటే పీఠం ముందు లేదా పూజా మందిరంలో అయినా సరే ముందు గీయవచ్చు. మనకి సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులు కూడా ఎంతో ప్రాముఖ్యమైనవి. ప్రతి ఏకాదశి రోజున నియమ నిష్టలతో ఆ స్వామివారిని పూజించగలిగితే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్తారు. అయితే ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండలేము అనుకుంటే పాలు పండ్లు తీసుకుంటూ ఉపవాసం చేయవచ్చు. లేదా అలా కూడా ఉండలేము, ఆరోగ్యరీత్యా ఇబ్బంది పడతాము అనుకుంటే గోధుమ రవ్వ పాయసం తీసుకుంటూ కానీ లేదా గోధుమ రవ్వతో తయారు చేసిన ఏదైనా పదార్థం తీసుకుంటూ ఉపవాసం చేయవచ్చు. ఆ రోజున అస్సలు అన్నం తినకూడదు. ఎందుకంటే బియ్యంలో మురా అనే రాక్షసుడు ఉంటాడు ఏకాదశి రోజున.
అందుకే ఆ రోజున అన్నం తినకూడదు. అలాగే బియ్యంతో తయారు చేసిన ఎటువంటి పదార్థాలు కూడా తినకూడదు. చక్కగా ఒక పీఠం ఏర్పాటు చేసుకొని దాని మీద ఒక జాకెట్ ముక్క కానీ తెల్లటి టవల్ కానీ పరుచుకొని దాని మీద బియ్యం పోయాలి. మూడు గుప్పెలు కానీ ఐదు గుప్పెలు కానీ బియ్యం పోసి బియ్యం మీద పసుపు కుంకుమ వేసి చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకున్న విష్ణుమూర్తి స్వామివారి ఫోటోను పెట్టుకోవాలి. విష్ణుమూర్తి స్వామివారి చిత్రపటం లేకపోతే విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి చిత్రపటం కానీ, శివుడి చిత్రపటం కానీ, నరసింహస్వామి చిత్రపటం కానీ అలా మన వీలుని బట్టి మన దగ్గర ఏ చిత్రపటం ఉంటే అది పెట్టుకోవచ్చు. చక్కగా తెల్లటి పుష్పాలతో అలంకరించాలి. అలాగే స్వామివారికి సువాసనాభరితంగా ఉండే పుష్పాలంటే మహాప్రీతికరము. అందుకే సువాసనాభరితంగా ఉండే పుష్పాలతో అలంకరించిన పూజ చేసినా చాలా మంచిది. అలాగే పూజాపీఠం మీద అటు ఇటు పసుపు కుంకుమ నిండుగా పెట్టుకోండి. ఎందుకంటే మన ఇంట్లో కూడా ఎటువంటి కొరత లేకుండా అన్నీ నిండుగా ఉంటాయి. పసుపు కుంకుమ సౌభాగ్యానికి చిహ్నంగా పరిగణిస్తాము. అందుకే ఇలా పీఠం మీద పెట్టుకుంటే చాలా మంచిది. వీలైతే రాగి చెంబును కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసుకొని పసుపు కుంకుమ పుష్పం వేసి ఈశాన్యం భాగాన్ని పెట్టుకోవచ్చు. అలాగే మీ దగ్గర ఉంటే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి విగ్రహాలు పెట్టుకోండి. అలాగే గణపతి విగ్రహం కూడా పెట్టుకోండి. విగ్రహాలు ఏమీ లేకపోతే చిత్రపటానికి కూడా పూజ చేసుకోవచ్చు. గణపతి విగ్రహం లేకపోతే పసుపు గణపతిని చేసుకొని పూజ చేసుకోవచ్చు. అలాగే ఈ రోజున వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేస్తే కూడా చాలా మంచిది. మన దగ్గర అభిషేక ద్రవ్యాలు పంచామృతాలు లేకపోయినప్పటికీ నీటిలో తులసి దళాలు వేసి ఆ తులసి జలంతో ఆ స్వామివారికి అభిషేకం చేయవచ్చు. చక్కగా మనం పెట్టుకున్న విగ్రహాలన్నీ కూడా పువ్వులతో అలంకరించాలి. అలాగే మనం ఏ పూజ చేయాలన్నా, ఏ వ్రతం చేయాలన్నా ఎటువంటి విఘ్నం కలగకుండా ముందుగా ఆ విఘ్నేశ్వరుని పూజించాలి. అందుకే గణపతికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము సమర్పించి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. మనం ఈ పూజని పూజా మందిరంలోనే చేసుకున్నట్లయితే నిత్య పూజ ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా చేసుకుని పఠించవలసిన శ్లోకాలు, సమర్పించవలసిన నైవేద్యం విశేషంగా సమర్పించాలి. అయితే ఏకాదశి రోజున ముఖ్యంగా చేయవలసింది పిండి దీపారాధన. పిండి దీపారాధన వలన ఎటువంటి గ్రహదోషాలున్నా తొలగిపోయి ప్రశాంతంగా ఉంటారు. బియ్య పిండిలో కొంచెం బెల్లం వేసి ఆవు పాలు, ఆవు నెయ్యి వేసుకొని అలాగే నీరు కలుపుకుంటూ పిండి ప్రమిదలు చేసుకోవాలి. ఆవు పాలు, ఆవు నెయ్యి కలపటం వలన పిండి ప్రమిదలు విరిగిపోకుండా ఉంటాయి. మీరు కేవలం నీటితో మాత్రమే చేస్తే వేడికి పిండి ప్రమిదలు విరిగిపోతాయి. నేను ఈ మధ్య నామం లాకెట్స్ తెప్పించుకున్నాను. పిండి ప్రమిదలకి చక్కగా అలంకరణగా ఉంటుందని అవి పెట్టాను. పిండి ప్రమిదల్ని కూడా చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకోవాలి. మొదట దీపారాధన చేసి మనం అన్నీ చదువుకున్న తర్వాత పిండి దీపారాధన చేయవచ్చు, లేదా ముందుగానే పిండి దీపారాధన చేయవచ్చు. పిండి దీపారాధన మొదటే చేసినట్లయితే మీరు అన్నీ చదువుకునేటప్పుడు జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. ఎందుకంటే పిండి దీపారాధన త్వరగా కొండెక్కుతుంది.
పిండి ప్రమిదలు మన వీలును బట్టి ఎన్నైనా తయారు చేసి పెట్టవచ్చు. ఇక్కడ నేనైతే ఐదు పిండి ప్రమిదలు పెట్టాను. ఈ మాఘమాసంలో భీష్మ ఏకాదశి ఫిబ్రవరి ఇరవై మంగళవారం రోజున వచ్చింది. మంగళవారం అంటే లక్ష్మీదేవికి కూడా ఎంతో ప్రీతికరమైన రోజు. వీలైతే ఆ రోజున లక్ష్మీదేవికి ప్రీతికరమైన దీపారాధన కూడా చేసుకోవచ్చు. అంటే ఐశ్వర్య దీపారాధన, పంచగవ్య దీపారాధన, అలా మన వీలును బట్టి ఏదైనా విశేష దీపారాధన చేయవచ్చు. మనం పూజా మందిరంలోనే నిత్య పూజలాగా చేసుకున్నా సరే పిండి దీపారాధన మాత్రం చేయండి. ఎన్ని ప్రమిదల్లో చేస్తారు అనేది మన ఇష్టమే, ఎన్నైనా చేయవచ్చు. అలాగే పిండి దీపాల్లో ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. నార్మల్ ప్రమిదల్లో నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. వెంకటేశ్వర స్వామి దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే శని బాధలు పోతాయి, శనీశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. అన్నీ ఏర్పాటు చేసుకుని ఏకహారతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయాలి. దీపారాధన చేసి దీపానికి కుంకుమ అలంకరించి అక్షింతలు పుష్పము సమర్పించాలి. దీపారాధన చేసేటప్పుడు మనసు ప్రశాంతంగా ఉంచుకొని ముందుగా ఆ విఘ్నేశ్వరుని తలుచుకొని ఆ తర్వాత ఆ స్వామివారిని సకల దేవతామూర్తుల్ని తలుచుకొని దీపారాధన చేయాలి. భీష్మ ఏకాదశి రోజున పూజ చేసుకున్న తర్వాత తప్పకుండా విష్ణువాలయాలకు వెళ్ళి దర్శనం చేసుకోండి. ఆ రోజున ఉదయాన్నే స్వామివారిని పూజ చేసుకొని ఆ తర్వాత స్వామివారి దర్శనం చేసుకొని అలాగే ఆ రోజంతా కూడా స్వామివారి ధ్యాసలో ఉండాలి. ఆ రోజంతా కూడా వీలైనన్ని ఎక్కువసార్లు విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే చాలా మంచిది. అలాగే ఆ రోజున దైవ దర్శనంకి వెళ్తారు కదా, అప్పుడు అక్కడ పేదవారు ఉంటే వారికి మీకు తోచినట్లుగా మీ వీలును బట్టి ఏదో ఒకటి దానం చేయండి. వస్త్రదానం కానీ అలా మీ వీలును బట్టి ఏదైనా దానం చేయవచ్చు. రాబోయేది ఎండాకాలము. పేదవారు ఎండలకు బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకే వాళ్లకు చెప్పులు కానీ గొడుగులు కానీ దానం చేస్తే చాలా మంచిది. ఏకాదశి రోజున గొడుగులు దానం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది అని చెప్తారు. అలాగే ఆ రోజున ఉపవాసం ఉంటే పర్వాలేదు, ఉపవాసం ఉండలేము, గోధుమ రవ్వతో ఏదైనా చేసుకుని తింటామనుకునే వాళ్ళు ఉల్లి వెల్లుల్లి లేకుండా సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. నాన్ వెజ్ లాంటివి అస్సలు తినకూడదు, ఇంట్లో కూడా రానివ్వకూడదు. అలాగే ఆ రోజున నేల మీద పడుకోవాలి. ఒకవేళ ఆరోగ్యరీత్యా అలా నేల మీద పడుకోలేము అనుకుంటే బెడ్షీట్ మార్చుకొని కొత్త బెడ్షీట్ వేసుకొని పడుకోండి. కొత్త బెడ్షీట్ అంటే ఉతికిన బెడ్షీట్ వేసుకొని పడుకోవచ్చు. ఇవన్నీ కూడా ఉపవాసం చేయలేము, కింద పడుకోలేము అనే వారి కోసం మాత్రమే. నిజంగా చేయగలిగే వారైతే తప్పకుండా ఈ నియమాలు పాటించండి. కింద పడుకోవడము, భోజనం చేయకుండా ఉపవాసం ఉండడము. కొంతమంది ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలం పూజ అనంతరం ఉపవాసం విడుస్తారు. అలా కూడా ఉపవాసం చేయవచ్చు. అయితే అది వ్రతం కిందకు రాదు. విఘ్నేశ్వరునికి దీపారాధన చేసి ధూపం చూపించిన తర్వాత చిన్న బెల్లం ముక్క కానీ ఏదైనా పండు కానీ నైవేద్యంగా సమర్పించి హారతి ఇవ్వాలి. ఆ తర్వాత స్వామివారికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము సమర్పించాలి.
అలాగే ఏకాదశి రోజున స్వామివారికి ఎంతో ప్రీతికరమైన తులసి దళాలతో పూజ చేసుకోవాలి. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకోవడం కానీ, గోవిందనామాలు చదువుకోవడం కానీ, విష్ణు సహస్రనామం చదువుకోవడం కానీ చేయాలి. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలంటే మహాప్రీతికరము. అందుకే శనివారం రోజుల్లో అలాగే ఇలా ఏకాదశి రోజుల్లో తులసి దళాలతో అర్చన చేయడానికి ప్రయత్నించండి. ఆ రోజున తులసి దళాలతో అలంకరించడం, తులసి మాల సమర్పించడం కూడా చాలా మంచిది. అలాగే తులసి దళాలతో పాటు సువాసనాభరితంగా ఉండే పుష్పాలతో, పారిజాత పుష్పాలతో కూడా స్వామివారిని పూజిస్తే చాలా మంచిది. ఆ రోజున తప్పకుండా విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి. భీష్మ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే ఫలితం అనంతంగా ఉంటుంది. అనుకున్న పనులు నిర్విఘ్నంగా నెరవేరుతాయి. భోగభాగ్యాలు కలుగుతాయి. సర్వ పాపాలు హరిస్తాయి. పుణ్యగతులు లభిస్తాయి. అంతేకాకుండా ప్రతిరోజు విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే గ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు తొలగిపోయి విముక్తి పొందుతారు. అన్నింటా విజయం సాధిస్తారు అని పురాణాల్లో చెప్పబడుతుంది. అయితే ఒకవేళ విష్ణు సహస్రనామం పారాయణం చేయలేకపోతే ఓం శ్రీ భగవతే వాసుదేవాయ నమః అని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. లేదా కనీసం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని మూడుసార్లు చదవండి. ఈ శ్లోకాన్ని మూడుసార్లు చదివితే విష్ణు సహస్రనామం చదివినంత ఫలితం లభిస్తుంది. అలాగే ఆ స్వామివారి అనుగ్రహం పొందాలి అంటే ఆ స్వామివారిని పూజించిన రోజు తప్పకుండా లక్ష్మీదేవిని పూజించాలి. అప్పుడే ఆ స్వామివారు సంతోషించి పూజా ఫలితం మనకి సంపూర్ణంగా లభిస్తుంది. మనం ఎటువంటి చిత్రపటం కానీ విగ్రహం కానీ పెట్టుకోకపోయినా సరే లక్ష్మీదేవికి సంబంధించిన అష్టోత్తరాలు చదువుకున్నా చాలు. ఆ అమ్మవారిని తలుచుకుంటే చాలు. వీలైతే లలిత సహస్రనామము, మణిదీప వర్ణన కూడా చదువుకోండి. అలా మన వీలును బట్టి అన్నీ చదువుకున్న తర్వాత నైవేద్యం సమర్పించాలి. అయితే ఈరోజు నైవేద్యంగా బియ్యంతో తయారు చేసిన పదార్థాలు కాకుండా గోధుమ రవ్వతో తయారు చేసిన పదార్థాలు సమర్పించండి, చాలా మంచిది. గోధుమ రవ్వతో పాయసం తయారు చేసి సమర్పించండి. మనం ఉపవాసం ఉన్నా సరే స్వామివారికి సమర్పించిన గోధుమ రవ్వ పాయసాన్ని ప్రసాదంగా స్వీకరించవచ్చు. అలాగే మన వీలుని బట్టి ఏవైనా పండ్లు కూడా సమర్పించి ఆ పండ్లని మనం ఆ రోజంతా కూడా స్వీకరిస్తూ ఉండవచ్చు. నైవేద్యం సమర్పించి కర్పూర నీరాజనం సమర్పించాలి. ఈరోజైతే స్వామివారిని అలంకరించిన తర్వాత చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. అందుకే మనం ఎంత అలంకరిస్తే అంత తృప్తి చెందుతాడు, అంత సంతోషపడతాడు. మనం ఇంట్లో ఉదయాన్నే ఇలా పూజ చేసుకొని ఆ తర్వాత స్వామివారి దర్శనం చేసుకొని ఆ రోజంతా కూడా స్వామివారి ధ్యాసలో ఉంటూ ఉపవాసం చేయాలి. ఆ తర్వాత మరుసటి రోజు అంటే ద్వాదశి రోజున ఉదయాన్నే లేచి పూజ చేసుకొని వీలైతే వెళ్ళి దైవ దర్శనం చేసుకొని రావాలి. అక్కడ వీలైతే స్వయంపాక దానం చేయాలి. అప్పుడు పూర్తి పూజా ఫలితం దక్కుతుంది. అలాగే ఈసారి ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన ద్వాదశి తిథి ఉదయం తొమ్మిది గంటల వరకే ఉంది. అందుకే మీరు ద్వాదశి ఉపవాసాన్ని విడవాలి అనుకుంటే, అంటే ఏకాదశి వ్రతం చేసినట్లయితే ఉదయం తొమ్మిది గంటలలోపే పూజ చేసుకుని ఉపవాసం విడవాలి. ఏకాదశి మొత్తం ఉపవాసం చేయటం ఎంత ముఖ్యమో ద్వాదశి రోజున ఉపవాసం విడిచి భోజనం చేయటం కూడా అంతే ముఖ్యము.
ద్వాదశి రోజున ఉపవాసం విడిచి భోజనం చేస్తేనే ఏకాదశి పూజకి ఫలితం లభిస్తుంది. ఈ విధంగా ఏకాదశి రోజున పూజ చేసుకోవాలి. పిండి దీపాలు కొండెక్కిన తర్వాత పారే నీటిలో కలపవచ్చు, లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేయవచ్చు, లేదా ఆవుకు తినిపించవచ్చు. పూజలో పెట్టుకున్న పసుపు కుంకుమని మనం గడపలు బుధించడానికి, పూజాపీఠం బుధించడానికి ఉపయోగించుకోవచ్చు. అలాగే పీఠం మీద పోసిన బియ్యాన్ని ఇంట్లో ఎటువంటి అడ్డంకు లేనప్పుడు పరమాన్నం చేసుకొని తినాలి. స్వామివారికి అష్టోత్తరం చదువుకున్న తులసి దళాలను నీటిలో వేసి కొద్దిసేపటి తర్వాత ఆ నీటిని మనం స్వీకరించడం వలన మన శరీరంలో ఎటువంటి అనారోగ్య సమస్య ఉన్నా తొలగిపోతుంది. లేదా ఆ తులసి దళాలను మరిగించి కూడా ఆ నీటిని తాగవచ్చు. తులసి దళాలు ఆరోగ్యానికి చాలా మంచిది. అటువంటిది అష్టోత్తరం చదువుకున్న తులసి దళాలు కాబట్టి ఇంకా మంచిది. పీఠం ఏర్పాటు చేసుకున్నట్లయితే ద్వాదశి రోజున ఉదయాన్నే పూజ చేసుకున్న తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాత పూజాపీఠాన్ని తీయాలి. ఏకాదశి రోజున ఇలా ఉదయం పూజ చేసుకుంటాం కదా, సాయంకాలం కూడా దీపారాధన చేయాలి. అలాగే మనం పూజాపీఠం తీసిన తర్వాత అక్కడ శంకుచక్రనామాలు గీసాం కదా, వాటిని చీపురుతో ఉడవకూడదు, క్లాత్తో దగ్గరకని పేపర్లోకి ఎత్తుకోవాలి, లేదంటే తడి క్లాత్తో తుడుచుకోవాలి. ఈ విధంగా భీష్మ ఏకాదశి రోజున పూజ చేసుకోండి. ఆ స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. తెలుసుకున్నారు కదండి భీష్మ ఏకాదశి రోజున పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనే వాటి గురించి. ఈ వీడియో మీలో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.